ఇప్పుడు అంటే డైరెక్ట్గా హౌస్లోకి వెళ్ళిపోదాం సో హౌస్లో మ్యాటర్ ఏంటంటే ఏం జరుగుతుందో అర్థం అవ్వట్లేదు ఫస్ట్ అవును మాకు ఇంతకుముందు ఉన్న సీజన్లోనే ఒక క్లారిటీ ఉండేది ఇప్పుడు ప్రతి సీజన్లో ఈ సీజన్ ఎలా అయిపోయిందంటే అసలు అనవసరంగా కోపాలు అనవసరంగా హగ్గులు అనవసరమైన అంటే వైలెన్స్ కూడా ఎక్కువ అయిపోయింది సో ఫిజికల్ ఎగ్ టాస్క్ చూసుకుంటే చాలా అంటే చాలా అయిపోయింది సో మీకు ఎలా అనిపించిందా పర్టికులర్గా ఆ టాస్క్ విషయం మాట్లాడతాను కొంచెం డేంజరసే అనిపించింది నాకైతే అంటే వైలెన్స్ వద్దు అనుకొని ఆడితే అది బాగుంటుంది కదా గేమ్ స్పిరిట్ ఉండాలి కదా బౌండరీస్ ఉంటాయి అలా ఆ బౌండరీస్కి మెయింటైన్ చేసుకుని ఆడితే మంచిది అనమాట ఎవరికైనా తగిలితే వాళ్ళకి ప్రాబ్లమే కదా టాస్క్ వన్ విన్ అవ్వడం ఎలాగైనా అవుతారు ఎవరో ఒకరు బట్ ఫస్ట్ వీక్ అయిపోయిన వెంటనే సోనియా అనే వ్యక్తి పాయింట్ చేసి మరీ చెప్పింది అనమాట నువ్వు సంచాలక్గా ఫెయిల్ లేకపోతే ఈయనగా ఫెయిల్ అని ఇలా కొన్ని చెప్పారండి మీకు సోనియా గేమ్ ఎలా అనిపించింది తను కూడా ఏదో గేమ్ ప్లాన్ బట్టే ఆడుతుండొచ్చు అనమాట అది ఫెయిల్ అంటే తను ఏమో ఏం చూసిందో ఏం దేని వల్ల క్లారిటీ అయితే ఇచ్చింది తను కి అంటే నువ్వు పని చేయించలేదు వీళ్ళు పనికి వద్దన్నారు ఆ వాటర్ బాటిల్ పెద్ద ఇష్యూ అయిపోయింది అది ఏంటో అది ప్రేరణ రైటే కదా అది అందులో ఏమి గార్బేజ్ ఉందని అందులో తీసి బాటిల్ సరదాగా సతాయించడం అని చేస్తే అది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది అనమాట సో ఆ ఏంటో ఈసారి ఆదిత్య ఓం గారు నామినేషన్లు ఎత్తారు కదా నాకు ఇలాగ చెత్తకుండి ఇవన్నీ మీద నామినేషన్ రోడ్ అట్టు అది నాకు నచ్చింది అదే అతను చాలా మంచిగా అబ్జర్వ్ చేసి ఆ పాయింట్ అంటే చిన్న చిన్న విషయాలకి నామినేషన్స్ ఇవ్వకూడదని తన క్లారిటీ ఇచ్చారనమాట అండ్ ఇప్పుడు చూసుకుంటే క్లాన్లు అన్ని విడదీసారు బట్ అవి మన బయటకి ఎలా ఉంటేనే గ్రూపు లెక్క ఆడుతున్నారు అనమాట క్లాన్స్ లెక్క కాకుండా గ్రూపులు డివైడ్ అయిపోయాయి అంటే ఇది ఫోర్త్ వీక్ ఇంకా సో త్రీ వీక్స్ అయ్యాయి ఫోర్త్ వీక్ నుండే గ్రూపులుగా డివైడ్ అయిపోవడం వల్ల వీళ్ళు పర్సనల్గా ఇండివిజువల్ కూడా ఇండివిజువల్ చెడిపోతుందని అంటారు కొంతమంది

వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి కదా అంటే లెవెన్ మెంబెర్స్ ఇప్పుడు ప్రెసెంట్ ఉన్నారు వాళ్ళు కూడా పార్ట్ ఆఫ్ ఫ్యామిలీ కదా అలాగా అవార్డ్ చేసి ఇలాగా బట్ క్లాన్ క్లాన్ కొట్టుకోవాలి అది బిగ్ బాస్ హౌస్ రూల్స్ ఓకే వాదించుకోవచ్చు అప్పుడప్పుడు ఎక్కువైపోతాయి అన్నిని అన్ని ఎక్కువైపోతాయి అన్లీ అన్లిమిటెడ్ సీజన్ కదా అని చెప్పారు అన్లిమిటెడ్ అంటే ఇప్పటివరకు టాస్క్ లో చూసుకుంటే హమ్మింగ్ నైనిక కన పక్కన పెడితే ఎవరు బాగా ఆడుతున్నారు మీ ఒపీనియన్ పర్సనల్ ఒపీనియన్ నిఖిల్ బాగా ఆడుతున్నాడు నబిల్ మా నబిల్ గ్రేట్ మస్తుగా అంటే ఆ టాస్క్ అంత ఫుడ్ తిని ఆ ప్రాసెస్ ఏంటి స్టమక్ ప్రాసెస్ ఏముంటది పృథ్వీ అంటే ఏమీ టాస్క్ ఆడలేదు అప్పటివరకు నబిల్ ఆల్రెడీ టూ టాస్క్ ఆడాడు ఎందుకంటే మీకు స్ట్రెంత్ మేల్ స్ట్రెంత్ లేదు కాబట్టి ఆ టాస్క్ నబిల్కి వెళ్ళింది వెళ్ళిందనుకుంటున్నాను కావాలి అంటే విష్ణుప్రియ చేయొచ్చు మేబీ తన హైట్కి అది సెట్ అయ్యిన్ను బట్ ఎందుకు తను ఎందుకు వెళ్ళలేదో నాకు తెలియదు నబీల్ మటుగా వాస్తవం అంటే ఆ త్రీ అవర్స్ అమ్మో నేను లైవ్ నేనుగా పడుకోగానే నేను పడుకుంటాను అనమాట ఫస్ట్ అక్కడ లైట్స్ ఆఫ్ అయ్యి తను బెడ్ మీదకి వెళ్ళిపోయి ఇంకా పడుకుని పోయింది అంటే అప్పుడు నేను పడుకుంటాను అది నా అవ్వదు ఇంకా వాడద్దు నేను పడుకుని పోయినా అది లైవ్ నడుస్తుంది నేను పడుకుని పోయినా అనమాట తల్లివారికి త్రీ అవర్స్ అని నేను ఆల్మోస్ట్ టూ అవర్స్ చూసి పడుకున్నాను సింగిల్ హ్యాండ్కి వచ్చిన తర్వాత నవ్వి లు వాడి స్ట్రెంగ్త్ వేరే లెవెల్ ఇంకా ముందుకు రెచ్చిపోతాడు అనిపిస్తుంది అంటే చూపించుకునే అవకాశం ఇవ్వట్లేదు కొంతమంది అవును ఎందుకు బ్యాక్ చేస్తున్నారు నాకు అర్థం అది ఈసారి అయితే నేను బిల్కుల్ శక్తి క్లాన్ ఆ డిసిజన్ నాకు అస్సలు నచ్చలేదు అంటే బయాస్ట్ గా వాళ్ళు వాళ్ళ క్లా కాంతార క్లీన్ క్లాన్ వీక్ చేసేద్దామనే వాళ్ళు లేకపోతే వాళ్ళ నుంచి మణికంట తీయడం ఏంటి మణికంట ఆల్సో అఫ్ కోర్స్ చాలా మంచి బ్రెయిన్ గేమ్స్ వాడు అంటే ఈ గేమ్స్ మంచి పవర్ లే పవర్ గేమ్స్ ఆడిపోయినా బ్రెయిన్ గేమ్స్ మస్త్ ఫస్ట్ మెమరీ ఇవన్నీ చాలా బాగా చాలా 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 తో వాడి కూర్చోబెట్టి వీళ్ళంటే ఒక్కే ఉన్నారు ఆదిత్య ఓం గారు ఓకే ఓకే తన మీద డిపెండ్ అవ్వలేరు అవును నాకు అది మటుగా అన్ఫేర్ అనిపించింది చాలా నా బిల్ కూర్చోబెట్టాడు విషయం చూసుకుంటే ఫస్ట్ వీక్ లో స్టార్టింగ్ ఫస్ట్ డే నిండే స్టార్ట్ అయిపోయింది రచ్చ అవును అండ్ ఫస్ట్ వీక్ లో చూసుకుంటే తను అంటే ఆ విగ్గు తీయడం గానీ తను మాట్లాడే విధానం కానీ కొంచెం జనాలకి ఒక ఫన్ వేలో ఇలా కనెక్ట్ అయింది సో మీకు ఎలా చూసేటప్పుడు ఎలా అనిపించింది నాకు ఫన్ వేలే కనెక్ట్ అవ్వలేదు ఫనీ అంటే నాకు శేఖర్ బాష గారు హూ ఇస్ ద ఫనీయస్ట్ పర్సన్ బాష గారు నాకు అదే సో తను లో ఏం స్ట్రగల్స్ చూసారో ఏం ప్లేసెస్ నుంచి అది ఇక్కడ వరకు వచ్చారో మనకు తెలియదు కదా మనం అలా చెప్పలేము అనమాట అది నాకు సింపతి గేమ్ అని ఎంతైనా అక్కడికి వెళ్ళి నువ్వు హోమ్ సిక్క నువ్వు ఇప్పుడు ప్రేరణ వాళ్ళ గ్రాండ్ మదర్ కూడా చనిపోయారు లాస్ట్ వీక్ కదా బట్ అవన్నీ పట్టుకొని మనం అక్కడ గేమ్కి వెళ్ళాం గేమ్ ఆడాలి అంత హౌస్ రూల్స్